Madam ఒక హౌస్ వైఫ్ గా ఉంటూ, thank you నాన్న, thank you. She Kamareddy నుంచి రావడం జరిగింది. House wife, pure house wife. Vestige system లో చిన్న హెల్త్ ఇష్యూ వల్ల ఆస్తమా ప్రాబ్లంతో Vestige లో ఉన్నటువంటి సప్లిమెంట్స్ వాడుకొని తర్వాత మీటింగ్స్కి వచ్చి ఈ గొప్పతనాన్ని తెలుసుకొని మెల్లమెల్లగా జర్నీ చేస్తే హైయెస్ట్ ఇన్కమ్ ఎంత అడుగుదాం. ఎంతమ్మా?
ఒక లక్ష రెండు వేలు.
Thank you తల్లి. కారు కూడా రీసెంట్ గా నిన్న మొన్న కారు బుక్ చేశారు, త్వరలో రాబోతా ఉంది. Thank you నాన్న, thank you. Next Kavitha Yadagiri, next Alivelu Amarnath, Shyamala Ramesh. కొంచెం పేర్లు పిలిచిన ఫస్ట్. శివ కాంచనా శ్రీనివాస్.
రెండు వందల అరవై ఆరు రూపాయలు.
బిఫోర్ ఏం చేసేవాళ్ళు?
ఎయిర్పోర్ట్లో జాబ్ చేసేవాళ్ళు.
ఎయిర్పోర్ట్ లో జాబు.
జాబ్ చేసేవాళ్ళు.
ఇప్పుడు హైయెస్ట్ ఇన్కమ్?
లక్ష ఏడు వేల రెండు వందల అరవై ఆరు రూపాయలు.
Thank you, thank you తల్లి, thank you. Maheshwari Shivakumar మీరు అంటున్నారు. వస్తుందా సార్ ప్రిపేర్ అయితే? అవకాశాలు పెద్దగా ఉన్నాయా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో డిఎస్సి పడింది, పదహారు వేల ఐదు వందల పోస్టులు, రాసే వాళ్ళు పది లక్షల మంది. ఉద్యోగాలు ఎంతమందికి రావు? తొమ్మిది లక్షల ఎనభై నాలుగు వేల మందికి రావు. ఎస్ are no? ఒక హౌస్ వైఫ్ గా ఉండి హైయెస్ట్ ఇన్కమ్.
ఒక లక్ష మూడు వందల ఎనభై మూడు రూపాయలు.
Thank you తల్లి, thank you రా, గాడ్ బ్లెస్ you. గురువు గారు ఇచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకున్న వ్యక్తులు. పేరమ్మా?
శ్యామల రమేష్, మంచిర్యాల నుంచి.
ఎక్కడి నుండి? బిఫోర్ Vestige ఏ హైయెస్ట్ ఇన్కమ్?
హౌస్ వైఫ్ ను. ఒక లక్ష పదకొండు వేలు.
Thank you రా, గాడ్ బ్లెస్ you. పేరు?
శివకా మైసెల్ఫ్ శివకాంచన, మా Sivakanchana Suresh. Before Vestige R T C conductor పనిచేస్తున్నప్పుడు పాండస్వార్ ద్వారా ఇది పరిచయం అయింది మాకు.
హైయెస్ట్ ఇన్కమ్?
ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల నలభై రెండు రూపాయలు.
కార్ తీసుకున్నారా?
ఫోర్టీన్ ల్యాక్స్ కార్ తీసుకున్నాం.
ఫోర్టీన్ ల్యాక్స్ కార్ తీసుకున్నారు. వీళ్ళ హస్బెండ్ కండక్టర్ గా చేసేవాళ్ళు. ఎన్ని సంవత్సరాలు చేశారు మీ సారు?
Thirteen years.
Salary ఎంత అక్కడ?
Thirty thousand.
Thirteen years conductor, thirty thousand salary. Vestige just two years, highest income
ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల నలభై రెండు.
పద్నాలుగు లక్షల car. Thank you, God bless you. పేరమ్మా?
Srilatha Srinivas.
Before Vestige?
Before Vestige preparation for government job.
Preparation for
Government job.
Preparation, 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 అవునా కాదా? సో Vestige highest income
ఒక లక్ష పన్నెండు వేల ఐదు వందల పన్నెండు రూపాయలు.
మీ హస్బెండ్ ఏం చేసేవాళ్ళు?
R T C employee.
కితనా సాల్?
Thirteen thirteen years.
పైసే కితనా salary?
Thirty five thousand, thirteen years experience. Team service ఉద్యోగం, డ్రైవరు కమ్ కండక్టర్ రెండు ఉద్యోగాలు చేస్తే ముప్పై ఐదు వేలు. Vestige ని నమ్ముకొని ముందుగా పనిచేస్తే హైయెస్ట్ ఇన్కమ్ లక్ష పన్నెండు వేల ఐదు వందల పన్నెండు రూపాయలు.
Wow, thank you రా.
Thank you so much.
ఇక్కడ ఎక్కడి నుండి వచ్చారు?
Guntur sir.
పేరు?
Jayalakshmi Tirumala.
Before Vestige
హౌస్ వైఫ్ని.
మీరేదో రిలయన్స్ లో జాబ్ కోసం పోతే ఏమన్నారు?
హైట్ సరిపోదు.
హైట్ సరిపోక జాబ్ ఇవ్వాలి రిలయన్స్ లో, దస్ హజార్ రూపాయలు శాలరీ. Vestige highest income.
ఒక లక్ష పదిహేడు వేల రెండు వందల మూడు రూపాయలు.
Thank you, God bless you. పేరమ్మా? ఎక్కడి నుండి? Choutuppal. Before Vestige
Software employee మా sir.
sir software employee, okay.
నేను హౌస్ వైఫ్ని.
Housewife. Vestige highest income దగ్గరికి.
ఒక లక్ష పంతొమ్మిది వేల రెండు వందలు. ఒక లక్ష పంతొమ్మిది వేల రెండు వందలు.
Thank you, God bless you. Next పేరు?
కావ్య కిరణ్, మంచిర్యాల.
ఎక్కడి నుండి? మంచిర్యాల్. కిరణ్ సార్ చిన్న షూ రిపేర్ షాపు. ఏ shop? Shoe repair shop, twenty years, second hand bike, just two years Vestige. Subbayi sir మహానుభావుడు మంచిర్యాల వచ్చిన తర్వాత వీళ్ళ దరిద్రం అంతా పోయి పద్నాలుగు లక్షల కారు, హైయెస్ట్ ఇన్కమ్
లక్ష ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు.
ఎంత salary? Highest cheque
లక్ష ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది రూపాయలు.
one lakh twenty three thousand, one lakh twenty three thousand. Thank you రా, thank you. పద్నాలుగు.